ఐదు టీఎంసీల నీటి నిలవ సామర్థ్యం కలిగినటువంటి తుంగభద్ర ప్రాజెక్టు కి సంబంధించినటువంటి మొత్తం ముప్పై మూడు గేట్లలో పంతొమ్మిదవ గేటు రాత్రి సుమారు పదకొండు గంటల సమయానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి వెను వెంటనే జలవనరుల శాఖ మంత్రిగా నాతో అదేవిధంగా మా కార్యదర్శి మా ఈఎంసీ ఇంజనీరింగ్ అధికారులందరితో కూడా ఆయన సమీక్ష జరిపి కర్ణాటక అధికారులతోటి మరి సమన్వయం ఎప్పటికప్పుడు చేసుకుంటూ అందులో భాగంగా పర్టికులర్ ఏదోతి యొక్క గేట్స్ అమెరికాలో అత్యంత నిపుణత కలిగినటువంటి కన్నమ్మ నాయుడు గారు మొన్న పోలవరం ప్రాజెక్ట్ ఆ గేట్ల అమెరికాలో కూడా ఆయన కీలకంగా వ్యవహరించిన వ్యక్తి ఆ కన్నమ్మ నాయుడు గారి యొక్క సారథ్యంలో ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి యొక్క సెంట్రల్ డిజైనింగ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఆ సిఇఎస్ఈలు వీళ్ళందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి వెంటనే ఆ కొట్టుకుపోయినటువంటి గేట్ కి పునర్నిర్మాణం చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలని ఇమ్మీడియట్లీ అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం ఆ ఏదైతే ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు పురాతన ప్రాజెక్టు కావడం వల్ల ఈ యొక్క గేట్ కి ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఏదైతే స్టాప్ లాక్ గేట్స్ దీనికి ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల ఈరోజు ముప్పై వేల క్యూసెక్ నీరు వరకు కూడా ఆ యొక్క కొట్టుకుపోయిన గేట్ నుంచి కిందకి పో పోతున్నటువంటి పరిస్థితి అయితే ఒక్క గేట్ నుంచి ఇంత నీరు పోతే మిగిలిన గేట్స్ కూడా ప్రెజర్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో అదేవిధంగా మళ్ళీ ఆ కొట్టుకుపోయినటువంటి గేటు స్థానంలో మరొక గేటు ని ఏర్పాటు చేయాలి కాబట్టి నీటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో తొంభై వేలు క్యూసెక్ నీళ్ళ వరకు కూడా క్రిందికి వదులుతున్నామని చెప్పేసి సంబంధిత ప్రాజెక్టు అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏదో యొక్క కొట్టుకుపోయినటువంటి గేట్ సైజు చూస్తే అరవై అడుగులు ఇంటూ ఇరవై అడుగులు అయితే అంత గేట్ ని మనం ఇమీడియట్లీ స్టాప్ లాక్ గేట్ గా మనం తయారు చేసి పెట్టలేము కాబట్టి దాన్ని ఇప్పుడు అరవై ఇంటూ నాలుగు అడుగులు అంటే ఐదు గేట్లుగా చేసి ఆ స్టాప్ లా గేట్స్ గా దాన్ని ఆల్టర్నేటివ్ గా అరేంజ్ చేసి ఆ కంట్రోల్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది ఆ దీనివల్ల ప్రస్తుతానికి అంతగా ఎందుకంటే ఏదైతే క్రింద ఈ ప్రాజెక్ట్ కి క్రింద ఉన్నటువంటి ఏదైతే కర్నూలు కడప అనంతపూర్ అంటే ఏదైతే హై లెవెల్ కెనాల్ లో లెవెల్ కెనాల్ కేసీ కెనాల్ కి సంబంధించిన ఆయుపెట్లు ఏవైతే ఉన్నాయో ఇమీడియట్లీ ఇప్పుడు అంత వాటర్ ఇబ్బంది అయితే ఉండదు ఎందుకంటే ఏదైతే దీని యొక్క తుంగభద్ర ఫుల్ కెపాసిటీ పదహారు వందల ముప్పై మూడు అడుగుల వరకు కానీ దీని యొక్క కెనాల్స్ చూసినట్లయితే పదిహేను వందల ఎనభై ఐదు లెవెల్కే కెనాల్స్ వాటర్ వెళ్తుంది కాబట్టి ప్రస్తుతానికి అయితే కానీ సాగునీరుకి కానీ మనకు ఉన్నటువంటి జిల్లాలకి సమస్య లేకపోయినప్పటికీ ఈ యొక్క నీటిని నిల్వ చేసుకునేటువంటి సామర్థ్యం తగ్గిపోతుంది కాబట్టి అంటే నూట ఐదు టీఎంసీ నుంచి యాభై నలభై టిఎంసీ వచ్చేస్తుంది కాబట్టి ఫ్యూచర్ లో ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఈ స్టాప్ వర్క్ లాక్ గేట్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఒక టూ త్రీ డేస్ లోనే ఇది కంప్లీట్ చేసుకుని రేపు ఫోర్కాస్ట్ కూడా చూస్తే ఆగస్టు పదిహేను తర్వాత మళ్ళీ వర్షాలు వచ్చి మళ్ళీ ఇన్ఫ్లో కూడా ఈ తొమ్మిది దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ ఆగస్ట్ లోనే మళ్ళీ ఆ ఐదు టిఎంసీల నీటిని కూడా నిల్వ అవకాశం ఉందని చెప్పేసి అధికారులు కూడా ముఖ్యమంత్రి గారితో సమీక్ష కూడా చెప్పడం జరిగింది ఆ ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒక టీం వర్క్ గా యుద్ధ ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ క్లోజ్ మానిటరింగ్ చేసుకుంటూ వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఎందుకైనా ముందు జాగ్రత్త చర్యలుగా అక్కడ కర్నూలు కలెక్టర్ గారితో అదేవిధంగా ఆ యొక్క ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి ఏదైతే కౌతలం కోసింగి మంత్రాలయం నందవరం ఏదైతే మండలాలు ఉన్నాయో వారి ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండడం అదేవిధంగా ఏదైతే ఈ క్రింద శ్రీశైలం నాగార్జున సాగర్ పులి చింతడ ఇంకా ప్రస్తుతానికి ఏ ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా అప్రమత్తంగా ఉండమని అక్కడ ఉండేటువంటి ప్రజల్ని కానీ ఇక్కడ ఉండేటువంటి డ్యామ్ సంబంధించిన అధికారులను కూడా 할처리됩